Hello friends, welcome to M P H news Telangana news channel. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపు ఉదయం నుంచి కూడా రేషన్ పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా ఈ రేషన్ పంపిణీకి సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఒకేసారి మనకు ఈ జూన్ నెలలో మూడు నెలల రేషన్ అయితే పంపిణీ చేయబోతుంది. అంటే మూడు నెలలకు సంబంధించి సన్న బియ్యాన్ని మనకు ఈ రేపు నుంచే పంపిణీ చేస్తున్నారు. అంటే ఈ ఎప్పుడు మనకు టైం అయిపోతుందేమో మనం రేషన్ తీసుకోవడానికని మీరు అనుకోవాల్సిన పని లేదు. మరి జూన్ నెలలో ఈ తేదీ వరకు కూడా రేషన్ పంపిణీ చేయబోతున్నారు. అది కూడా సన్న బియ్యం మూడు నెలల పాటు, జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలలు కూడా వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని, వానాకాలం దృష్టిలో పెట్టుకుని ఇబ్బంది పడకూడదు ప్రజలు అని చెప్పేసి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని మనకు వానాకాలం రేషన్ అయితే పంపిణీ చేస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ రేషన్ కార్డుదారులకి మనకు ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ రేషన్ బియ్యం అయితే బియ్యాన్ని అయితే తీసుకోవాలి. మరి కొత్త రేషన్ కార్డుల పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని కొత్త రేషన్ కార్డులు ఓకే అయ్యాయి. మరి కొత్త రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి, మరి మాకు ఈ యొక్క రేషన్ అనేది ఇస్తారా ఇయ్యరా, మరి మేము రేషన్ ఎలా తీసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వారికి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపట్టబోతోంది తెలంగాణ ప్రభుత్వం. లక్ష ఇరవై ఐదు వేల రేషన్ కార్డులను అయితే లక్ష యాభై ఐదు వేల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది తొలి విడతగా. అది కూడా గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్న వారికి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా రేషన్ కార్డులు ఉన్నవారు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఎవరైతే రేషన్ తీసుకోవట్లేదో ప్రతి నెల కూడా వారి రేషన్ కార్డులన్నీ కూడా తొలగిస్తుంది. లక్ష అరవై నాలుగు వేల రేషన్ కార్డులు మనకు తొలగింపు లిస్టులోకి వచ్చాయి. అంటే ఈ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఈ నెలలో కూడా మీరు రేషన్ తీసుకోకపోతే జూన్ నెలలో కూడా మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేయడం జరుగుతుంది. మరి కారణాలు ఏంటి, మనకి రేషన్ అనేది సన్న బియ్యాన్ని అనేది ఎలా తీసుకోవాలి, ఏ తేదీ వరకు ఇస్తారు జూన్ నెలలో, మరి ఎప్పటిలోగా తీసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఎప్పటి నుంచి ఉంటుందనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది, మీకు కూడా అర్థమవుతుంది. మీరు ఇంకొకరికి చెప్పొచ్చు మాకు ఇట్లా అర్థమైంది అనేసి. మరి తప్పకుండా మీరు వీడియోని చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో కింద మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తుంది. చాలామంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. ఈ గుర్తు పైన అట్లా నొక్కితే చాలు, మీరు మరి ఏం చేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కాలి మీరు. దానిపైన నొక్కి మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్ ద్వారా, వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వంతో మరిన్ని పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది అర్థంగా తెలుస్తుంది అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం mph News అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ రేషన్ కార్డు ఉంటే చాలు, రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని కొన్ని లక్షల రూపాయలను మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల ఖాతాల్లోకి జమ చేస్తుంది అనేక సంక్షేమ పథకాల రూపంలో. మరి రేషన్ కార్డు ఉంటేనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలను కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ విడుదల చేయడానికి అవకాశం ఉందన్నమాట. మరి రేషన్ కార్డులు లేని వారికి ఇంకా మనకు ఈ యొక్క పథకాల పైసలు అనేది పడలేదు. ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. కొత్త రేషన్ కార్డులు ఒక్కదానికే కాకుండా కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా మనకు అవకాశం కల్పించింది. అంటే పిల్లల పేర్లు చేర్చుకోవడానికి, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే తొలగించుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఉమ్మడి కుటుంబంగా ఉంటే ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరంతా కూడా వేరే రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు రేషన్ కార్డుల పంపిణీని చేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. గతంలో మాదిరి పేపర్ కార్డులు అంటే కనుక ఎప్పుడో మనకు పంపిణీ చేసేవారు, కానీ ఇక్కడ ఏటీఎం కార్డు మాదిరి ఒక పీవీసీ కార్డు, ఆ ఏటీఎం కార్డు మాదిరి ఉంటుందన్నమాట రేషన్ కార్డు. ఆ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు కాబట్టి దీనికి ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి మనకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి వానాకాలం మొదలైంది కాబట్టి ఒకేసారి మూడు నెలల రేషన్ తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పటికే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకునే లక్షా యాభై ఐదు వేల మందికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మీకు కూడా రేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అంటే ఈ లక్షా యాభై ఐదు వేల మంది ఎవరైతే అర్హ అర్హులుగా తేలారో మనకు ఈ యొక్క వాళ్ళకి ఈ యొక్క మూడు నెలల సన్న బియ్యాన్ని పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది అనమాట. ఒకేసారి జూన్ నెలకు సంబంధించి, జూలై నెలకు సంబంధించి, ఆగస్టు ఇలా మూడు నెలలకు సంబంధించిన రేషన్ అయితే మనకు పంపిణీ చేస్తున్నారు. అది కూడా సన్న బియ్యం. మరి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు కలిగి ఉండి మనకు ఒక దాదాపు ఒక లక్ష అరవై నాలుగు వేల మంది రేషన్ అయితే తీసుకోవట్లేదు అనమాట ప్రతి నెల కూడా. మరి రేషన్ తీసుకోకపోవడానికి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వీరికి రేషన్ కార్డు అవసరం లేదా అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉందన్నమాట. మరి రేషన్ దుకాణదారులకు, డీలర్లకు ఈ యొక్క లిస్టు పంపించి దాని ద్వారా లోకల్గా వారిని వెరిఫికేషన్ చేసి వీళ్ళు ఉన్నారా లేదా, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారా లేదా, మరి ఇక్కడ రేషన్ అయితే ఎందుకు తీసుకోవట్లేదనే వివరాలని కూడా సేకరించి దాని ప్రకారం మనకి ఇక్కడ రేషన్ అయితే తీసుకోబో రేషన్ అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. మరి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టబోతోంది. అంటే ఇప్పటికే చేపట్టింది, మరి ప్రింట్ ప్రింటింగ్ చేసి పంపిణీ కూడా చేయబోతూ ఉన్నారు. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ఉంది. ఇక రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. పాత రేషన్ కార్డుదారులందరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే కూడా ఈ యొక్క మూడు నెలల సన్న బియ్యాన్ని అయితే తెచ్చుకునేయండి. రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీరు రేషన్ బియ్యం మూడు నెలలకు సంబంధించిన సన్న బియ్యం తెచ్చుకోండి. మరి సన్న బియ్యం ఎప్పటి వరకు పంపిణీ చేస్తారని చెప్పి ఒక డౌట్ అయితే ఉంది చాలామందికి. మరి జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అందించింది. మరి ఏ నెల రేషన్కు ఆ నెలకు మీరు వేలు పెట్టాలి, అంటే మూడు నెలల రేషన్ కాబట్టి మీరు మూడు సార్లు వేలుముద్ర అనేది వేయాలి. ఇట్లా మూడు సార్లు వేలుముద్ర వేస్తేనే మీకు మూడు నెలల రేషన్ అనేది అందినట్లు అనమాట. ఒకసారి వేసేసి వచ్చేస్తే మళ్ళీ మీ యొక్క రైస్ అయితే రావన్నమాట. మీకు ప్రతి నెలకు కూడా సంబంధించి, అంటే జూన్ నెలకు సంబంధించి మొదట వేలు పెట్టాలి, తర్వాత జూలై, తర్వాత ఆగస్టు, ఇట్లా మూడు నెలలకు కూడా మనకు ఈ యొక్క రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. రేషన్ దుకాణాల వద్దకు వెళ్ళి మీరు ఇబ్బంది అంటే పడిగాపులు కాయాల్సిన పని కూడా లేదు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ అనేది పంపిణీ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క రేషన్ పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. మూడు నెలల రేషన్ కూడా మీరు వదలొద్దు, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. గత నెలలో కూడా తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా, అంటే వరుసగా మనకు ఒక మూడు నెలలు కనుక తీసుకోకపోతే రేషన్ కార్డు హోల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు ఎట్లా లక్ష అరవై నాలుగు వేల మందిని విచారిస్తున్నారో అట్లా విచారిస్తారు. విచారించిన తర్వాత మీకు అర్హత ఉంటేనే ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఇస్తారు. అర్హత లేకపోతే కనుక రేషన్ కార్డు పోయే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అయితే మనకు అందిస్తూ ఉంటుంది మీ MPH news ఛానల్. మీరు ఎప్పటికప్పుడు నిరంతరం ఫాలో అవుతూ ఉండండి. మీరు ఏ స ఏ సమాచారం కావాలన్నా మీకు విద్యార్థులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఇట్లా ఏ పథకానికి సంబంధించిన ఏ వివరాలు కావాలన్నా కూడా మీ MPH News ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ఆ వీడియోస్ అన్ని కూడా చూసి ఏ పథకం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే ప్రతి సమాచారాన్ని కూడా నేను వివరంగా తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ విధంగా మీరు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగం అవ్వండి. మనకు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మూడు నెలల సన్న బియ్యంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మనకు ఈ జూన్ నెలలోనే మరికొన్ని పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళండి. మరి తాజాగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి మూడు నెలల రేషన్కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే ఉంది సబ్స్క్రైబ్ బటన్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ MPh News ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.